Hi friends, welcome back to మా ఛానల్. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక రోజు వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేది వర్షాకాలం కదా. వర్షాకాలంలో చలికాలంలో అగ్గిపుల్లలు మెత్తగా అయిపోతూ ఉంటే మండవు కదండి. అలాంటప్పుడు సింపుల్ చిట్కా, అందులో కొన్ని బియ్యం గింజలేసి అలా ఉంచేసేయండి. అగ్గిపుల్లలు అసలు మెత్తగానే అవ్వవు. ఇంకా చూడండి, అగ్గిపెట్టి కూడా ఒక్కొక్కసారి మండకుండా ఉంటుంది కదా. అలాంటప్పుడు కొంచెం బియ్యంలో ఒక్క 2-3 నిమిషాలు ఇలా అగ్గిపెట్టిని ఉంచి తీసామంటే చాలు, చక్కగా మండుతుందండి. మెత్తగా అయిపోయిన అగ్గిపెట్టెలను ఎప్పుడైనా మామూలుగా చేసుకోవాలనుకుంటే ఈ సింపుల్ చిట్కా బాగా ఉపయోగపడుతుంది. మెత్తగా అయిపోయినాయని అగ్గిపెట్టెలు అసలు పడేయకండి, ఇలా చేసి మళ్ళీ వాడుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి షింకు బ్లాక్ అవ్వకుండా ఉండాలంటే సింపుల్ చిట్కా అండి. సింక్లో వ్యర్థాలన్నీ పేరుకుపోయి అసలు అక్కడ ఆగిపోకుండా ఉండాలంటే అప్పుడప్పుడు ఇలా చేస్తే చాలు. ఇది పెద్ద ఖర్చు కాదు, శ్రమ కాదండి, చాలా సింపుల్. అదేంటో చూసేయండి. ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక స్పూన్ ఉప్పు, అలానే ఒక స్పూన్ బేకింగ్ సోడా, తర్వాత కొంచెం పసుపు. చూడండి, ఇవన్నీ మనకి ఇంట్లో ఉన్నవి. తర్వాత నిమ్మరసం కానీ వెనిగర్ కానీ మీకు ఏది అందుబాటులో ఉంటే అది తీసుకోండి. వెనిగర్ ఉంటే వెనిగరే వాడండి, వెనిగర్ లేని పక్షంలో ఒక నిమ్మకాయ పిండేసేయండి. నేను వెనిగర్ వేసా కదా, తర్వాత చూడండి ఎలా పొంగుతుందో. వేసిన ఐటమ్స్ అన్నీ కూడా షింకుని క్లీన్ చేయడానికి బాగా ఉపయోగపడతాయండి. అందులో క్రిమి కీటకాలు కూడా ఉండకుండా సహాయపడుతుంది. చూడండి, మొత్తం మిక్స్ చేసేసి తర్వాత వేడి నీళ్ళు, బాగా గుర్తుపెట్టుకోండి, వేడి నీళ్ళు అండి, చల్లటి నీళ్ళు కాదు. వేడి నీళ్ళని ఇందులో పోసేయండి. ఇది మొత్తం ఇలా కరిగిన తర్వాత నీళ్ళని బాగా వేడి చేసి ఇందులో మిక్స్ చేయాలి. ఇలా చేయడం వల్ల షింక్ అస్సలు బ్లాక్ అవ్వదండి. బాగా గుర్తుపెట్టుకోండి. చాలామంది ఈ ప్రాబ్లం తోటి ఇబ్బంది పడుతూ ఉంటారు. హడావిడి మీద పనిచేసేటప్పుడు మనం అందులో వ్యర్థాలన్నీ తీయకుండా అందులో వేసేసి షింక్ ఆగిపోయినప్పుడు అయితే చాలా ఇబ్బంది పడుతుంటారు కదా. అలాంటి వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుందండి. అసలు షింకు ఇబ్బంది లేని వాళ్ళైనా సరే అప్పుడప్పుడు ఇలా చేయండి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. నైట్ మన వర్క్ అంతా అయిపోయిన తర్వాత పడుకునేటప్పుడు మనం ఇంకేం వర్క్ చేయం కదా, అప్పుడు పోస్తే చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే మార్నింగ్ వరకు మనం ఇంక అందులో ఏమి మామూలు నీళ్ళు పోయం కాబట్టి నైట్ ఇవి పోసేస్తే అలా ఉంచేస్తే చాలు, అందులో ఉన్న క్రిమికీటకాలు అన్నీ పోతాయి, షింకు బ్లాక్ అవ్వకుండా ఉంటుంది, చెడు వాసన రాకుండా ఉంటుందండి. చూడండి, ఇలా ఆ నీళ్ళని వేడి నీళ్ళు కలిపాం కదా, మొత్తం తీసుకొచ్చి ఇలా హోల్లో పోసేయండి. పోసేసి ఇంకా మామూలు నీళ్ళు పోయకండి, అలా వదిలేసేయండి. మీరు నైట్ ఎందుకు చేయమన్నానంటే అందుకనే. మళ్ళీ మామూలు డే టైంలో అయితే మళ్ళీ మనం షింకును ఉపయోగిస్తూనే ఉంటాం కదా, అదే నైట్ టైం అయితే ఇంక ఉపయోగించం కాబట్టి సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి పేస్ట్ అయిపోయిందని పడేస్తూ ఉంటారు కదా, ఒక్క నిమిషం ఆలోచిస్తే అలా పడేయకండి. అది మళ్ళీ మనం 2-3 రోజులు వాడుకోవచ్చు. ఎలా అనుకుంటున్నారా? చాలా సింపుల్. ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకోండి, అవి కూడా వేడి నీళ్ళు, బాగా గుర్తుపెట్టుకోండి. గిన్నెలోకి వేడి నీళ్ళు తీసుకొని అందులో ఈ టూత్పేస్ట్ ఏదైతే మనం అయిపోయింది పడేయాలి అనుకుంటున్నామో ఆ టూత్పేస్ట్ని ఆ వేడి నీళ్ళలో వేసేయండి.
ఇలా వేయడం వల్ల టూత్పేస్ట్ అంతా అందులో దానికి అంటుకొని ఉన్నది కూడా కరిగి మనకి ఈజీగా తీసుకోవడానికి వచ్చేస్తుంది. అలా చేసిన తర్వాత కొంచెం ఒక 2-3 నిమిషాలు చాలు, ఎక్కువసేపు అవసరం లేదు. 2-3 నిమిషాలు ఉంచి తర్వాత ఇగో చూడండి, ఇలా ముందుకన్నారంటే పేస్ట్ అంతా హోల్ దగ్గరికి వచ్చేస్తుంది కాబట్టి మనం ఈజీగా బ్రష్కి వేసుకోవడానికి వస్తుంది. తీసి కూడా చూపిస్తా చూడండి, చూసారా, మనం అసలు లేదు అనుకొని పడేయకుండా ఇలా చేశారంటే మళ్ళీ 2-3 రోజులు ఉపయోగించుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి వాటర్ బాటిల్స్ కానీ లేదంటే ఫ్లాస్క్లు కానీ ఉంటాయి కదండి, వాటిని ఎప్పుడైనా ఇలా శుభ్రం చేయండి. పిల్లలకి ఎక్కువగా ఇలాంటి బాటిల్స్ పంపిస్తున్నాం కదా, వాటిని ఇలా చేస్తే అందులో ఉన్న క్రిమికీటకాలన్నీ పోతాయండి, నీట్గా ఉంటుంది, చెడు వాసన రాకుండా ఉంటుంది. ఒక గిన్నె తీసుకొని అందులోకి ఉప్పు అండి. ఉప్పు వేసిన తర్వాత వేడి నీళ్ళు బాగా గుర్తుపెట్టుకోండి, వేడి నీళ్ళు పోయండి, ఉప్పులో వేడి నీళ్ళు పోయండి. ఇలాంటి బాటిల్స్ ఎప్పుడైనా ఇలా చేయండి. ఇవే కాదండి, పిల్లలకు మనం స్కూల్కి పంపించే ఏ బాటిల్స్ అయినా కూడా కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో ఉప్పు వేసి శుభ్రం చేసామంటే చాలు, బాటిల్స్ చాలా నీట్గా ఉంటాయండి. చూడండి, ఉప్పు వేసాను, వేడి నీళ్ళు పోసాను. వీటిని బాటిల్స్ కానీ ఫ్లాస్కులు కానీ ఏవైనా సరే ఇలా క్లీన్ చేస్తే చాలు, నీట్గా ఉంటాయి. చూడండి, ఇలా పోసేయండి. వేడి నీళ్ళల్లో ఉప్పు కలిపి ఆ నీటిని ఇలా బాటిల్లో పోసి మూత పెట్టేసి ఇలా షేక్ చేసి పక్కకు ఉంచేసేయండి. ఒక్క 10 నిమిషాలు పక్కకి ఉంచేసేయండి, ఎమ్మటే పారబోయొద్దు ఆ వాటర్ని. సాల్ట్ వాటర్ కదా, మంచిగా లోపలంతా క్లీన్ అవుతుంది, బ్యాడ్ స్మెల్ అస్సలు రాదు. చాలామంది బాటిల్స్ని కడగకుండా మర్చిపోతూ ఉంటారు, అవి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఇలా చేయండి, సరిపోతుంది, చాలా నీట్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి చపాతీ కర్ర మీద ఉప్పు చల్లండి అన్నాను కదా. అవునండి, మనం డైలీ చపాతీ చేసుకునే వాళ్ళైతే ఖచ్చితంగా చేయండి. ఎప్పుడైనా ఒకసారి చేసుకునే వాళ్ళైనా కూడా అప్పుడప్పుడు చేస్తూ ఉండండి. ఇలా చేయడం వల్ల మనం చపాతీ పిండి మీద గోధుమ పిండి వేసి రుద్దుతూ ఉంటాం కదా, మనం మామూలుగా శుభ్రం చేసినా కూడా ఆ పిండి అనేది అక్కడక్కడ ఉండిపోయి పాడైపోతూ ఉంటుంది. కొన్ని రోజులకి చెడు వాసన వస్తూ ఉంటుంది. అంతేకాదండి, జెమ్స్ కూడా పెరిగిపోతూ ఉంటాయి మనకు కనిపించకుండానే. అలా కాకుండా ఉండాలంటే ఇలా సాల్ట్ వేసి, సాల్ట్ మీద కొంచెం వాటర్ వేసి ఇలా రబ్ చేయండి. ఇలా బాగా రబ్ చేసిన తర్వాత ఒక్క 5 నిమిషాలు పక్కకు ఉంచేసి తర్వాత మామూలు వాటర్తో క్లీన్ చేయండి. ఇంకా సబ్బులు సర్ఫ్లు ఏం అవసరం లేదండి. చూడండి, ఇలా బాగా రుద్దేసేయండి చపాతీ పీటకి కర్రకి రెండిటికి. ఇలా రుద్దిన తర్వాత ఒక్క 5 నిమిషాలు పక్కకు పెట్టేసిన తర్వాత వాటిని మామూలు నీటితో శుభ్రం చేసుకుంటే చపాతీ కర్ర పీట చాలా శుభ్రంగా ఉంటాయండి. ఎలాంటి జెమ్స్ వాటి మీద పేరుకుపోకుండా ఉంటాయి, చెడు వాసన కూడా రాకుండా ఉంటుంది. చాలా సింపుల్గా ఉంది కదా, తప్పకుండా మీరు ఎవరైనా ఇలాంటివి ఉపయోగిస్తూ ఉంటే తప్పకుండా ఇలా చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి బియ్యం పాతవైనా కొత్తవైనా సరే అన్నం పొడి పొడిలాడుతూ మల్లె పువ్వు లాగా రావాలంటే సింపుల్ చిట్కా. ఇలా మనం బియ్యం కడిగిన తర్వాత ఎసురు పోసుకుంటాం కదా, పోసిన తర్వాత ఒక చిన్న నిమ్మరసం బద్ద చిన్నది చాలండి. మీరు అంటే బియ్యం క్వాంటిటీని బట్టి చూడండి, జస్ట్ నేను ఒక గ్లాస్ బియ్యమే కాబట్టి చిన్న సైజు నిమ్మకాయల్లో చిన్న బద్ద తీసుకున్నాను. ఆ రసం అందులో పిండేసేయండి. పిండిన తర్వాత స్టవ్ మీద పెట్టేసి అన్నం వండుకుంటే చాలు, పొడి పొడిలాడుతూ వస్తుంది. ఎంత చక్కగా వస్తుందంటే మీరు ట్రై చేస్తేనే తెలుస్తుంది నేను చెప్పాకంటే. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి కిచెన్లో చీమలు తిరుగుతూ ఉంటాయి కదండి, ఆ చీమల వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా అని మనం వేరే కెమికల్స్ తీసుకొచ్చి రాయడం అంత సబబు కాదు, ఎందుకంటే అక్కడ పడ్డే మళ్ళీ మనం తీస్తూ ఉంటాము హడావిడి మీద పనిచేసేటప్పుడు. అందుకని ఇలా చేయండి, చీమలు పరారైపోతాయి. చూడండి, గోధుమ పిండి తీసుకొని ఇలా మీకు ఎక్కడెక్కడ చీమలు తిరుగుతున్నాయి అని అనిపిస్తే అక్కడ ఇలా చల్లేసేయండి. మీరు చీమలు జరిగే ప్రదేశంలో ఇలా గోధుమ పిండి చల్లిన తర్వాత ఒక్క 5 నిమిషాలు ఆగి చూస్తే అక్కడ ఒక్క చీమ కూడా ఉండదండి. అంత బాగా పనిచేస్తుంది. మీరు ఇంకేం అవసరం లేదు, వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ కొంచెం గోధుమ పిండి చల్లితే చాలు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి అప్పుడప్పుడు గిన్నెలు మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా మర్చిపోయి ఇలా మాడిపోతూ ఉంటాయి కదా, ఇలా మాడిపోయిన గిన్నెలని నిమిషాల్లోనే మళ్ళీ కొత్త వాటిలాగా, అది కూడా మనం చేత్తో రుద్దే శ్రమ లేకుండా. ఏంటి విచిత్రంగా ఉంది కదా, చేత్తో రుద్దకుండా మాడిపోయిన గిన్నెని ఎలా శుభ్రం చేస్తాము అని అనుకోవచ్చు. చాలా చాలా సింపుల్ అండి. కావాలంటే మీరు ట్రై చేయండి, నేను చెప్పింది నిజమా కాదా మీకే తెలుస్తుంది. నేను ఎప్పుడు గిన్నె మాడిపోయినా ఇలానే చేస్తుంటాను. ఆ గిన్నెలో కొన్ని నీళ్ళు పోసేసి స్టవ్ మీద పెట్టేసి అందులో కొంచెం సోడా ఉప్పు వేయండి. తర్వాత మామూలు ఉప్పు కూడా ఒక చెంచా వేయండి. ఇంకంతేనండి, మరగనివ్వండి ఆ నీళ్ళు. ఆ నీళ్ళు మరిగే కొంది ఆ మాడిపోయిందంతా పైకి లేచి వస్తుంది. చూడండి ఎలా లేచి వచ్చిందో. ఇంకా మనం చేత్తో రుద్దాల్సిన అవసరం లేదు, గరిటెలు పెట్టి గీకాల్సిన అవసరం లేదు. జస్ట్ నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టేసి కొంచెం సోడా ఉప్పు, కొంచెం మామూలు ఉప్పు వేస్తే చాలు, చక్కగా మాడిపోయిందంతా ఇలా లేసి వస్తుంది. చూడండి ఎలా లేసి వచ్చిందో. ఇంకా దీన్ని కొంచెం విమ్ లిక్విడ్ వేసి జస్ట్ అలా రుద్దేసామంటే చాలు, గిన్నె కొత్త దానిలాగా మారిపోయింది. చాలా సింపుల్గా ఉంది కదా. చూసారు కదా ఫ్రెండ్స్, సింపుల్ చిట్కాలు ఎంత బాగున్నాయో, ఇవందరికీ ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. ఈ వీడియోగా మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.